ఓం గణానాం త్వా గణపతికుం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 15/4/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:49 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:17 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస బహుళపక్ష విధియ ఉదయం 8:30 తదుపరి తదియ తిథి ప్రారంభం. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం రాత్రి 12:50 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. ఈరోజు యోగం సిద్ధియోగం రాత్రి 7:47 వరకు, తదుపరి వ్యతిపాత యోగం. ఈరోజు కరణం గరజకరణం ఉదయం 10:34 వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలు సామాన్యం. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు, తదుపరి ఈరోజు యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః దుర్ముహూర్తం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జం శేషవర్జం ఉదయం 6:14 వరకు, పునః తెల్లవారుజామున 5:12 లగాయతు. ఈరోజు అమృత గడియలు సాయంత్రం 3:05 నుండి 4:51 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, తులారాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, శనిగ్రహాలు. ఇక్కడ గ్రహస్థితి గమనాన్ని బట్టి, నక్షత్ర ఆధారిత సంచార విధానాన్ని బట్టి చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈరోజు జరగబోతోంది. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ధరణే గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం అగ్నిమూర్ధాదివః కకుః పతే పృథివ్యా అయం ఆపాగుం రేతాగుం సుజిన్వతి. ఓం సుబ్రహ్మణ్యోహం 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 సుబ్రహ్మణ్య దేవతాయే నమః. ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క బ్రహ్మవాక్కు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా శుభ పరిణామాలుగా, శుభవార్త పరంపరగా ఉండేటువంటి ఒక మంచి శుభవార్త శ్రవణ విధానాన్ని మీ అందరికీ ఈరోజు మీతో మేము పాలు పంచుకుంటున్నాం. నక్షత్ర ఆధారిత సంచార విధానంలో గురువు మృగశిరా నక్షత్రం 1వ పాదంలోని, అలాగే ఆ యొక్క గురు నక్షత్రమైన పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో శనిగ్రహం, అలాగే పుష్యమి నక్షత్రం 1వ పాదం అంటే శని సంచార విధానంలో శని మహర్దశలో మొట్టమొదట పుట్టినటువంటి ఆ యొక్క పుష్యమి నక్షత్రం 1వ పాదంలో కుజుడు, అంటే గురుడేమో కుజుడి యొక్క నక్షత్ర సంచారంలో ఉన్నారు, కుజుడేమో శని యొక్క నక్షత్ర సంచార నక్షత్రంలో సంచరిస్తున్నారు, శని ఏమో గురువు యొక్క నక్షత్ర సంచారంలో ఉన్నారు. అంటే ఇక్కడ జననకాల దశల్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రామాణిక స్వరూపానికి చాలా చాలా విశేషమైనటువంటి గ్రహస్థితి గమనాలు 12 రాసుల్లో ఉన్న ప్రతి వ్యక్తికి స్త్రీ పురుష అభేదం లేకుండా వర్తింపజేస్తాయి. అంటే ఇక నుండి చాలా చాలా విశేషమైనటువంటి శుభ కార్యక్రమాలు కొన్ని రాసుల వాళ్ళకి, విశేషమైనటువంటి ఆటుపోట్లు కొంతమందికి, విశేషమైనటువంటి కొన్ని కొన్ని ఆశ్చర్యకర సంఘటనలు కొన్ని రాసుల వారికి వస్తాయి. అంటే ఇక్కడ ఏం జరిగినా కూడా విశేషంగానే జరుగుతుంది. అటు శుభం అటు అశుభం ఏదైనా విశేషంగానే ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుండి నిత్యము కూడా మంగళకరమైనటువంటి ఆ యొక్క శబ్దాన్ని ఇచ్చేటువంటి ఏకైక స్వామి సుబ్రహ్మణ్యేశ్వరుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క ఆరాధన ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా పారాయణ ఇది ఎక్కువగా చేసుకోగలిగితే మాత్రం ప్రతి ఒక్క విషయంలో కూడా కార్యసిద్ధియోగం అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్క రాశి వారికి, ప్రతి ఒక్క నక్షత్రం వారికి. అశ్విని నక్షత్రం 1వ పాదం లగాయతూ రేవతి నక్షత్రం 4వ పాదం వరకు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క నక్షత్ర సంచారిత ఆధారిత గ్రహస్థితి వర్తింపచేస్తుంది. అందువల్ల మీరు దైవాన్ని నమ్మాలి, గురువుల్ని నమ్మాలి, తల్లిదండ్రులు నమ్మాలి, మనకి ప్రేరణ ఇచ్చేటువంటి స్నేహ ధర్మాన్ని నమ్మాలి. ముఖ్యంగా మన మనస్సులో ఎటువంటి చెడు ఆలోచనలో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ పక్కనున్నవాడు బాగుంటే నేను బాగుంటాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఈ నినాదంతో వెళ్ళాలి. వెళ్తే అటువంటి నినాదంతో వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరూ కూడా శుభ పరిణామాలు పొందడం ఖచ్చితంగా జరుగుతుంది, ఆనందం పొందడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల ఈ విషయాన్ని, దృగ్విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా వేదభూమి కర్మభూమి అయినటువంటి మన భరతఖండంలో దైవానికి, తల్లిదండ్రులకి, గురువులకి పెద్దపీట వేసినటువంటి మన యొక్క సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క ఆశ్రయం అనేది ఖచ్చితంగా జరగాలి. ఆ భగవంతుడి ఆశ్రయించి భగవంతుడి మీద భారం వేసి ప్రతి పనిలోనే కూడా భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు ఉండాలని సాధన చేయడం వల్ల శుభం జరుగుతుంది. అందువల్ల ఈరోజు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అలాగే విశేషించి ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోండి, అందరికీ శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి పరీక్షాకాలం మొదలైంది. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏలినాటి శని మేషరాశి వారికి వర్తింపచేస్తూ మేష సంక్రమణం ఆ యొక్క రవి యొక్క గ్రహ సంచారం అశ్విని నక్షత్రం 1వ పాదంలో వచ్చేసింది కాబట్టి ఇక నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావ తీవ్రత అధికంగా ఉండేటువంటి రోజులు. ప్రతి ఒక్కరికి కూడా పరీక్షాకాలం, ఖర్చుల విషయంలో, సామాజిక విషయంలో, అలాగే కుటుంబ స్థానంలో, ఇలాగ ఒకటి కాదు రెండు కాదు ఏ విషయంలోనైనా చాలా జాగ్రత్త అత్యధికంగా అవసరం. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి జాతకులు కూడా ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసి, అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చేసుకుని ఎరుపు రంగు వస్త్రంలో కందుల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అది అత్యద్భుతంగా ముందుకు వెళ్తుంది. ఆ యొక్క మేషరాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ద్వాదశంలో ఉన్నటువంటి రవి ప్రభావం, అలాగే ఏకాదశంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం, అలాగే తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, షష్టమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు, ఈ గ్రహస్థితి వీరిని ఈరోజు చాలా చాలా తీవ్రమైన ఒత్తిడి, ఉద్యోగ ఒత్తిడిని కలగజేస్తుంది. బాధ్యత మీ చేతికి ఇస్తారు. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తున్నటువంటి సమయంలో చాలా ఆటుపోట్లు వస్తాయి. వృషభ రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండవలసిన మంగళవారం కాబట్టి వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి వృషభ రాశి వారు. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి వారికి చక్కనైన తమలపాకు దండ వేయడం, హనుమాన్ చాలీస పారాయణ చేయడం తప్పనిసరిగా చేస్తే మీకు శుభవార్త శ్రవణంగా ఉండేటువంటి మానసిక ప్రశాంతత ఎదురవుతుంది. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి పంచమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల మీకు ఒక రకమైనటువంటి మానసిక ప్రశాంతత, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి నక్షత్ర సంచార గ్రహస్థితి మీకు ఉపయోగపడే విధంగా ఆలోచన చాలా విశిష్టంగా కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచన, ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి వాగ్ధాటి అధికంగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారికి శుభప్రదంగా ఉన్నది. జాగ్రత్తగా మీరు చేసే ప్రతి వ్యవహారాన్ని మీకు 100కి 150% సక్సెస్ అయ్యేటువంటి యోగం ఉన్న రోజు కావున మీరు చేయవలసిందల్లా హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చేయండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి మాత్రం ఈరోజు కొద్దిగా ఆటుపోట్లు అధికంగా ఉండే మంగళవారంగా చెప్పుకోవచ్చు. దీనికి పరిహారం కందుల్ని దక్షిణతో సహా దానమిచ్చి కుజగ్రహ మంత్ర సాధన చేసుకోండి. ఎందుకంటే జన్మ కుజుడు వాత రోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్క ఈ యొక్క కర్కాటక రాశి వారు కూడా కుజగ్రహ దోష నివారణార్థం సుబ్రహ్మణ్య ఆరాధన కనుక చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితమైన శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీరు కూడా వాహనం నడిపేటప్పుడు కర్కాటక రాశి వారు జాగ్రత్త వహిస్తూ చక్కగా ఆ వాహనం నడిపేటప్పుడు స్పీడ్గా వెళ్లకుండా స్లోగా వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని నక్షత్ర సంచార గ్రహస్థితి ఏం చేస్తుందంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్త వహించాలి. కాబట్టి ఆ యొక్క ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ఈ పరిహారం చెప్తున్నాం. కర్కాటక రాశి వారు ప్రతి ఒక్కరూ వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయండి కర్కాటక రాశి వారు. దానివల్ల మీకు శుభ పరిణామాలు జరుగుతాయి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి ఇక్కడ అష్టమ శుక్రయోగంతో అద్భుతంగా ముందుకు వెళ్ళిపోతుంది. ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవిత గమనంలో గ్రహస్థితి 8 గ్రహాలు పరీక్ష పెడుతుంటే అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడు విపరీతంగా యోగాన్ని ఇస్తున్నారు. అంటే ఈ మంగళవారం వీరు చేయవలసింది చక్కగా 1 కేజీ పావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి చక్కగా ఓ సద్బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల కుజుడు ద్వాదశంలో ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు అధికంగా చేయిస్తారు. కావున ఆ అధికంగా చేయించేటువంటి ఖర్చుల వల్ల తర్వాత కాలంలో ఈ కుజుడు ద్వాదశం నుండి సింహరాశిలోకి వచ్చినప్పుడు మీ మీద ఆ నిందలు పడుతూ ఉంటాయి. ఆ నిందలు పడకుండా ఉండడం కోసం ఇది ఈ ఖర్చు ఎందుకు చేసావు అంటే దీనికి సమాధానం దొరకదు, ఎందుకు ఖర్చు అయిందో కూడా మీకు తెలియదు. అందువల్ల అలాంటి నిందలు పడకుండా ఉండడం కోసం మీరు కందుల్ని దక్షిణతో సహా దానమిచ్చి సుబ్రహ్మణ్య ఆరాధన అధికంగా చేస్తూ ఆంజనేయ స్వామి మనోధైర్యం కోసం ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేస్తే ఎటువంటి లోటు ఉండదు. అష్టమ శని ప్రభావ తీవ్రత సింహరాశి వారికి ఎక్కువగా ఉన్నది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడితే మీకు అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. దైవనామ స్మరణ అధికంగా చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి ఆ యొక్క గురు కేతు మహారాజ యోగం అంటే మనకి గురువు యొక్క దృష్టి కేతువు మీద పడినప్పుడు, గురువు మృగశిరా నక్షత్రం 1వ పాదంలో వచ్చేసినప్పుడు ఈ కేతువు కూడా తన ముందు రాశికి వెళ్తున్నటువంటి సమయంలో వచ్చేటువంటి గ్రహస్థితి వల్ల ఖచ్చితమైనటువంటి ఆ యొక్క కన్యారాశి వారికి విపరీతమైన ప్రయాణాలు ఉంటాయి, అలసట అధికంగా ఉంటుంది, అధికమైనటువంటి శిరోవేదన కూడా ఎక్కువగా ఉంటుంది. ధనానికైతే లోటు ఉండదు, పేరు ప్రఖ్యాతులకు లోటు ఉండదు. కానీ కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే మీ చుట్టూ కూడా వ్యాపించి ఉంటాయి, వాటిని ఛేదించుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా ఈరోజు చక్కనైనటువంటి ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే ఏకాదశ స్థాన కుజుడు ఈ కన్యారాశి వారిని విపరీతంగా యోగించి రాణిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కన్యారాశి వారు చాలా అప్రమత్తంగా ఉంటూ ప్రతి విషయాన్ని ఆచితూచి అడుగు వేయడం వల్ల శత్రువర్గం యొక్క దృష్టి మీ మీద ఉండదు. లేకపోతే శత్రువులు వృద్ధి చెందే యోగం కన్యారాశి వారికి అధికంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా అష్టమ స్థాన గురుడు వల్ల, దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క కుజుడి వల్ల చాలా జాగ్రత్త వహించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ రాశి చక్రంలో ఉన్న చంద్రుడికి ఈ కుజుడి యొక్క దృష్టి పడడం వల్ల పని ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. మీరు ఏదైనా ఆలోచించి ముందుకు వెళ్దాం అనేటువంటి సమయంలో ఆ ఆలోచనకి విరుద్ధంగా వ్యవహారం జరుగుతుండడం కొంచెం మీ మానసికంగా మీరు ఇబ్బంది పడేటువంటి సందర్భం ఉన్నప్పటికీ అవతల వ్యక్తి చెప్పేటువంటి మాట, మీరు మాట్లాడేటువంటి మాట అవతల వ్యక్తికి సరైనటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రాకపోవడంతో ఇబ్బందులు వస్తాయి. తులారాశి వారు మాత్రం ఈరోజు చంద్రుడు రాశిచక్రంలో ఉన్నందుకు గాను మీరు మంగళకరమైనటువంటి ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే కొద్దిగా దాని ప్రభావ తీవ్రత ఖచ్చితంగా తగ్గుతుంది. మీ ఆలోచనకి అవతల వాళ్ళ యొక్క ఆలోచనకి సమవుజ్జి జరిగి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం మృగశిర నక్షత్రం 1వ పాదంలో వచ్చినప్పుడు అందులోని సప్తమ దృష్టితో మీ యొక్క రాశిని చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని పనులు అవలేలగా ముందుకు వెళ్తాయి. కానీ మీ యొక్క సంతానం మీద కొన్ని కొన్ని చెడు ప్రభావ దృష్టి వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంటుంది. సంతానానికి అనారోగ్యం చేయడం, సంతానం వల్ల పనులు ఆగిపోవడం, మీ యొక్క సంతాన విషయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు రావడం ఇత్యాదివన్నీ కూడా సంతాన విషయంలోనే వృశ్చిక రాశి వారు చాలా ఇబ్బంది పడతారు. ఎటు వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, వారి గురించి ఏం ఆలోచించినా అడ్డుగోడలుగా ఉంటున్నాయి ఇత్యాదివన్నీ కూడా సంతానపరమైన సమస్యలు వృశ్చిక రాశి వారు ఎదుర్కొంటారు. ఇంకా గురుడి యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం వస్తోంది. అంటే వ్యవహార జ్ఞానం తగ్గి అలాగే కొన్ని కొన్ని సమస్యలు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆరాధన కనుక చేసుకోగలిగితే ముందు ద్వాదశ చంద్రుడి వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. ఈ ఖర్చులు అనేవి ఎలా ఉంటాయంటే మీరు రూపాయి అనుకుని వెళ్తే అది 100 రూపాయలు అయిపోతుంది. అలాగుంటాయి ఖర్చులు. జాగ్రత్త వహిస్తూ ఉండండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులందరికీ కూడా మృగశిరా నక్షత్ర 1వ పాదంలో గురుడి యొక్క సంచారంతో, పుష్యమి నక్షత్ర 1వ పాదంలో కుజుడి యొక్క సంచారంతో ధనుస్సు రాశి వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న చాలా పెద్ద సమస్య నుండి బయటపడి మనస్సు చాలా ప్రశాంతంగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులకి ఈ రోజుతో పులుస్టాప్ పెట్టి ఇక నుండి నూతన నవజీవితంలోకి అడుగుపెట్టేటువంటి శుభ సందర్భాలు, మీ వృత్తి పెరిగేటువంటి విధానాలు, ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా మీ వృద్ధి, ఇదంతా ధనుస్సు రాశి వారికి రాబోతున్నది. ఈ రోజు నుండి మీకు కొత్త జీవితం అలవర్చుకుంటున్నారు. అందువల్ల ఎన్నో సంవత్సరాలుగా వచ్చేటువంటి ఒక సమస్య మీకు ఎప్పుడైతే మీకు అది సమస్య పరిష్కార దిశగా వెళ్ళిపోయిందో ఇంకా ఈ రోజు నుండి ప్రతి నిత్యము కూడా ధనుస్సు రాశి వారికి పట్టిందల్లా బంగారమే. అందువల్ల కుజుడు అష్టమ స్థానంలో ఉన్నారు కావున కుజగ్రహ శాంత్యర్థం చక్కగా కేజీంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూట పెట్టి చక్కగా కుజుడి యొక్క మంత్రాన్ని జపం చేసుకుని ఒక సద్బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీ మాట ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి వారికి కోపం, ఆవేశం అధికంగా వచ్చేటువంటి సందర్భం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం ఉంటుంది. చేసే ప్రతి పనిలోని కూడా కోపంతోనే నిర్ణయాలు తీసుకోవడం, దానివల్ల నష్టపోవడం ఇత్యాదివన్నీ కూడా మకర రాశి వారికి జరుగుతాయి. జాగ్రత్తగా ఉండడం వల్ల మీ యొక్క వ్యాపారంలో అనేక రకాలైనటువంటి ఆర్థిక వృద్ధి కూడా మీరు చూడగలుగుతారు. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసేటువంటి ప్రతి పనిలోని కూడా మీ మనస్సుకి రంజింపజేసే విధంగా మంచి రోజులు వచ్చాయి అని అనిపించేలా ఉంటుంది. కాకపోతే కొంచెం గ్రహస్థితి మీ యొక్క నిర్ణయాత్మకమైన విషయాల్లో పరీక్ష పెడుతుంది. కావున జాగ్రత్త వహించి నిర్ణయం చెప్పండి. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన కనుక చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితమైన శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టమైనటువంటి శుభయోగాలు ఈ రోజు నుండి కొన్ని సందర్భాలలో అధికంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీకు పరీక్షాకాలంగా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వారికి మాత్రం కొన్ని కొన్ని సందర్భాలలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా అత్యధికమైనటువంటి వేగవంతంగా మంచి జరగడానికి, కొన్ని నిర్ణయాల్లో మీరు ఇబ్బంది పడడానికి ఉంటుంది. కాబట్టి నిర్ణయాత్మకమైన విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండండి. తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి రవి, షష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడి వల్ల ఖచ్చితమైనటువంటి విజయం, ఒక శుభం మీ ఇంట్లో జరగబోతోంది. అన్నింట శుభం జరగడం కోసం కుంభరాశి వారు ఆంజనేయ స్వామి వారికి తమలపాకు మాల వేసి హనుమాన్ చాలీస పారాయణ చేయండి. ఆ ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు నైవేద్యం పెట్టండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులందరికీ రాశి చక్రంలో ఉన్నటువంటి శుక్రుడు వివాహాది శుభ కార్యక్రమాల్లో హాజరయ్యేలా చేస్తారు. రాశి చక్రంలో ఉన్నటువంటి శని ఈ యొక్క వెళ్ళినటువంటి విందు వినోద కార్యక్రమాల్లో మిథ్యాపవాద దోషాన్ని ఇస్తారు. రాశిచక్రంలో ఉన్నటువంటి జన్మ బుధుడి వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఇలాగ శుభాశుభ మిశ్రమకాలంగా ఈ మంగళవారం గడిచిపోతుంది. కాకపోతే మీనరాశి వారికి అదృష్టవంతమైనటువంటి గ్రహస్థితి కూడా ఉన్నది. కాకపోతే అష్టమ చంద్రదోషం వల్ల జాగ్రత్త అధికంగా వహించాలి మీనరాశి వారు. మానసికంగా మీరు దృఢంగా ఉండి అన్ని పనుల్ని కూడా భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళండి, అంత శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం ఆపదాముహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈ యొక్క శ్రీరామ జయం శ్రీరామ జయం శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ జయ రామ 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 అంటూ ఎవరైతే ఈ రోజంతా కూడా రామనామస్మరణ ఆంజనేయ నామస్మరణ చదువుకుంటూ ఉంటారో ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి అంతా కూడా వారికి అనేక రకాలైనటువంటి శుభ కార్యక్రమాల పరంపరకి నాంది పలుకుతుంది. ఈ యొక్క చైత్రమాసంలో బహుళపక్షంలో విధియ తత్కాల తదియా ఉన్నటువంటి ఈ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల నరఘోష పూర్తిగా నశించిపోయేటువంటి దారికి మార్గానికి దిశానిర్దేశకత్వం వహించే స్థితిగా ఉంటుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల సమస్త కర్మదోషములు కర్మ ఈతి బాధలు తొలగిపోతాయి. కావున హనుమాన్ చాలీసా అనేటువంటి ఆ యొక్క శ్లోక పారాయణ విధానాన్ని ఎవరైతే ఆ చాలీసాని అధికంగా చదువుకుంటారో వారికి బంధన శక్తులన్నీ కూడా తొలగిపోయి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఆంజనేయ స్వామి వారు విహరింపజేసేలా చేస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేసి సింధూరాన్ని చక్కగా తిలకంగా పెట్టుకొని ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రపారాయణ చేయడం వల్ల అంతా శుభం జరుగుతుంది. రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో సంకటహర చతుర్థి వ్రతం, బుధవారం అనురాధ నక్షత్రయుక్తంగా బుధ అనురాగ మహాయోగాన్ని రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. స్వస్తి మంత్రార్థ సత్యాశంతు.